హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మూడవ ఉచిత గ్యాస్ సిలిండర్కు సంబంధించి శుభవార్త రావడం జరిగింది బుకింగ్లు ప్రారంభమయ్యాయి అయితే ఇది కొత్త విధానంలో పంపిణీ చేస్తున్నారా లేదా పాత విధానంలోనే బుక్ చేసుకోవాలా అంటే ముందు ప్రభుత్వం డబ్బులు విడుదల చేస్తారా లేదా ఎప్పటిలాగానే ముందు డబ్బులు పెట్టి కొనుక్కున్న తర్వాత ఈ అకౌంట్లో డబ్బులు పడతాయా సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలు తెలుసుకుందాం వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్ అండ్ ఓటు చూడండి వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్ ఏపీ గవర్నమెంట్ నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్క్రైబ్ చేసుకోండి అండ్ సబ్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్నాం గండసింబల్లో ఆన్లైన్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్ ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు అండ్ వీడియో మీద వస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్ సో మాత్రం లేట్ చేయకుండా వీడిలోకి వెళ్ళిపోద్దాం సో అందరికీ తెలిసిందే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈసారి దీపం పథకం ద్వారా గ్యాస్ వినియోగదారులకు భారీ గిఫ్ట్ ఇచ్చారు సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇప్పటికే ఒకటి అక్టోబర్లో దీపావళి కానుగ్గా మరొకటి ఏప్రిల్ నుంచి రెండవ సిలిండర్గా పంపిణీ అయింది ఇప్పుడు మూడవ ఉచిత సిలిండర్ కోసం కొత్త విధానాన్ని ప్రభుత్వం అమలు చేయబోతుంది అని చెప్పారు కానీ ఇది మూడవ సిలిండర్ కాబట్టి ఎప్పట్లాగానే ప్రభుత్వం మనం డబ్బులు పెట్టి గ్యాస్ బుక్ చేసిన తర్వాత మన అకౌంట్లో డబ్బులు విడుదల చేస్తుందని చెప్పడం జరిగింది కొత్త విధానం ఏదైతే ఉందో అంటే మీరు గ్యాస్ సిలిండర్ బుక్ చేసిన తర్వాత ప్రభుత్వం మీ డిజిటల్ వ్యాలెట్కు లేదా బ్యాంక్ ఖాతాకు డబ్బును సబ్సిడీ రూపంలో డిపాజిట్ చేస్తుంది అని చెప్పారు కదా ఆ విధానాన్ని త్వరలో ప్రారంభిస్తామని చెప్పారు సో ప్రస్తుతం ఎప్పటిలాగానే మీరు ముందు డబ్బులు పెట్టి గ్యాస్ బుక్ చేసుకుంటే ఆ తర్వాత ప్రభుత్వం డబ్బులు నేరుగా మీ ఖాతాల్లో విడుదల చేస్తుంది సో ఆగస్టు నుండి నవంబర్ వరకు ఈ మూడవ ఉచిత సిలిండరు బుక్ చేసుకోవచ్చు ప్రస్తుతం బుకింగ్లు కూడా ప్రారంభమయ్యాయి మీరు బుక్ చేసిన టూ డేస్ తర్వాత డబ్బులు మీ అకౌంట్లో పడతాయి అందుకే ఎలిజిబుల్ అయిన వారు తప్పకుండా మూడో సిలిండర్కి బుక్ చేసుకోండి కాబట్టి మిస్ అవ్వకండి ఇది చంద్రబాబు నాయుడు గారి ప్రజల పట్ల ఉన్న నిబద్ధతకు నిదర్శనం పేద కుటుంబాల భారం తగ్గించి ఈ మంచి పథకాన్ని అందరూ వినియోగించుకోవాలి సో టోటల్ ఇన్ఫర్మేషన్ డిఫరెన్స్ మీకు ఈ వీడియో నస్తే లైక్ చేయండి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్